SRBC కాలువ ఇంతకుముందుకు SRBC కాలువలో ఈ నీళ్ళు వేస్టేజ్గా పోతున్నాయి. ఇవి మామూలుగా అయితే పంట పొలాలకు వెళ్ళాల్సిన వాటర్ SRBC కాలువలో వెళ్ళిపోతున్నాయి. మామూలుగా అయితే ఈ వాటర్ వేస్ట్ కావడం వల్ల రైతులకు చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ వాటర్కి SRBC కాలువలో వెళ్ళడం వల్ల రైతులకు చాలా సమస్య అయిపోయింది. ఈ సమస్య వల్ల రైతులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ట్రాక్టర్లు కూర్చోబెట్టుకొని నీటిని బయటికి సప్లై చేసుకొని రైతులు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఇటు చేసుకోవడం వల్ల రైతులు ఎప్పుడూ చాలా ఇబ్బందికరంగానే ఉంది. దీన్ని బట్టి రైతులు ఏం చేస్తున్నారు అంటే చాలా పంటలు కూడా చాలా నష్టపోతున్నారు. పండించిన పంట కూడా మరి గిట్టుబాటు ధర లేకుండా ఈ విధంగా పెట్టుబడులకే సగానికి సగం చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఈ నీళ్లు చాలా ఉపయోగకరం అయితే లేదు ఇప్పటికైతే. ఆ బ్రిడ్జిలో త్వరగా రిపేర్ చేస్తే కన్నా రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్.
ట్రాక్టర్తో తోలితే ఎంత ఖర్చు అవుతుంది?
ట్రాక్టర్తో వెళ్తే మామూలుగా అయితే గంటకు వచ్చేసి 650 రూపాయలు అవుతుంది సార్ డీజిల్తోని. మహా అంటే ఎకరాకు వచ్చేసి 12 గంటలు 15 గంటల దాకా పడుతుంది సార్.